అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదర సోదరీమణులకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు అనగా ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం పది గంటలకు జమాతే ఇస్లామీ హింద్ Proddatur శాఖ ఆధ్వర్యంలో స్థానిక జిన్నా రోడ్లోని జమాత్ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర సలహా మండలి సభ్యులు జనాబ్ ఎన్ఎస్ మొహిద్దీన్ గారు మాట్లాడుతూ, ప్రస్తుతం సమాజంలో స్వార్థం పెరిగిపోవడంతో ప్రజలకు తమ తమ ప్రయోజనాలే ముఖ్యమయ్యాయని, ఇరుగు పొరుగు వారి గురించి ఆలోచించే వారు కరువయ్యారని తెలిపారు. ఈ దృష్ట్యా జమాతే ఇస్లామీ హింద్ పొరుగువారి హక్కులు అనే నినాదంతో ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు పది రోజుల పాటు ఒక దేశవ్యాప్త ఉద్యమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ పది రోజులు తమ క్యాడర్ డోర్ టు డోర్ కార్యక్రమాలు, కరపత్రాల ద్వారా, వాల్ పోస్టర్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా, లఘు చిత్రాల ద్వారా పొరుగువారి హక్కులను తెలుపడం జరుగుతుందని, తద్వారా ఒక ఆదర్శ సమాజం ఏర్పడే విధంగా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఉద్యమ కరపత్రాలను, వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జనాబ్ షఫీవుల్లా గారు, కడప జిల్లా అధ్యక్షులు జనాబ్ రహమతుల్లా గారు, స్థానిక ఉద్యమ కన్వీనర్ అబ్దుల్ సమద్ గారు, కో కన్వీనర్ జహంగీర్ గారు, స్టూడెంట్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ బాధ్యులు రోషన్ జమీర్ ఖాన్ గారు, స్థానిక మీడియా కార్యదర్శి షరీఫ్ గారు, స్థానిక మహిళా విభాగ అధ్యక్షురాలు మొహతరమా బషీరున్ మౌలిమా గారు, కడప జిల్లా అధ్యక్షురాలు మొహతరమా రెహానా గారు, మొహతరమా ఆయిషా గారు, మొహతరమా మహబూబ్ షాన్ గారు, మొహతరమా హసీనా గారు తదితరులు పాల్గొన్నారు.
జమాత్ ఇస్లామీ హింద్ ద్వారా తెలియజేసే విషయం ఏమిటి అంటే, పొరుగువారి హక్కులు అనే అంశంతో నవంబర్ ఇరవయో తేదీ నుండి నవంబర్ ముప్పైవ తేదీ వరకు ఒక పది రోజుల ఉద్యమం జరుగుతూ ఉంది. ఈ జమాత్ ఇస్లామీ హింద్ సంస్థ ఏదైతే ఉందో ధార్మిక, ఆధ్యాత్మిక, సామాజిక సేవతో పాటు తన స్తోమత మేరకు విద్య, వైద్యం కొరకు కూడా పేద ప్రజలకు సహాయం చేస్తూ ఉంటుంది. విపత్కర పరిస్థితుల్లో వైద్యము కానీ, ఇంకా భూకంపాలు కానీ, తుఫాన్లు కానీ వచ్చినప్పుడు తన శక్తి మేరకు కుల మతాలకు అతీతంగా సహాయ సహకారాలు కూడా చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈనాడు భారతదేశంలో వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలలో విభజన తీసుకుని వచ్చేదానికోసము, ప్రజలలో శత్రుత్వం పెంచేదానికోసము ఎన్నో ఎత్తుగడలు, ఎన్నో ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. అందుకోసమే ఈ విద్వేషాన్ని దూరం చేసి ఐకమత్యాన్ని, సోదర భావాన్ని పెంపొందింపజేసేదానికోసము సమయానుకూలంగా పరిస్థితులకు అనుగుణంగా జమాతే ఇస్లామీ హింద్ అనే ఆధ్యాత్మిక సంస్థ దేశవ్యాప్తంగా ప్రజలలో సోదర భావం తీసుకుని వచ్చేదానికోసము పొరుగు వారి హక్కులు అనే అంశంతో ఒక పది రోజుల ఉద్యమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ ఉద్యమంలో భాగంగా డోర్ టు డోర్ ప్రజలను కలుసుకొని, అదేవిధంగా వ్యక్తిగతంగా కలుసుకొని పాంప్లెట్లు పంచడము, కార్నర్ మీటింగ్లు పెట్టడము, అదేవిధంగా ర్యాలీలు చేయడము, దేశవ్యాప్తంగా పది రోజుల వరకు ఈ ఉద్యమం జరుగుతూ ఉంది. దాదాపు ముఖ్యంగా ఒక రెండు మూడు దశాబ్దాల నుంచి చూసినట్లయితే కుటుంబాలు చిన్నవి అయిపోయిన కారణంగా ఉపాధి కోసము పల్లెల నుంచి పట్టణాలకు రావడము, పట్టణాల నుంచి నగరాలకు వెళ్ళడము, ఒక అపార్ట్మెంటులో కొన్ని వందల మంది, వేల మంది ఉన్నప్పటికీ పొరుగున పొరుగున ఉండే ఇంట్లో అతను ఏం చేస్తాడు, ఏం ఏం పేరు అతనిది, అతని పరిచయం కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు చాలామంది ఉన్నారు. ఈ సోషల్ మీడియా కారణంగా తమ సమయాన్నంతటినీ ఎక్కువగా సోషల్ మీడియా కోసం కేటాయించిన కారణంగా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇతరులతో మాట్లాడే సమయము కానీ తీరిక కానీ ఎవరికీ లేదు. అందుకోసమే ఈరోజు చాలామంది అనారోగ్యంతో ఉన్నా కానీ చనిపోయినా కానీ వారిని వైద్యం చేయించడము కానీ చనిపోయిన వారిని ఖననం చేయడం కానీ చాలా కష్టతరమైపోతూ ఉంది. అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక వ్యక్తి కడుపు నిండా ఆహారం భుజించి అతని పొరుగులో ఉన్నవాడు ఆకలి దప్పులతో ఉన్నట్లయితే అతను మనిషే కాదు, విశ్వాసే కాదు అని తెలియజేయడం జరిగింది. అంటే ఈ హితవు ద్వారా తెలిసే విషయం ఏమిటి అంటే, పొరుగులో ఉన్న వాని యొక్క ఆరోగ్యం ఏ విధంగా ఉంది, అతని ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, అతను కష్టంలో ఉన్నాడా, బాధలో ఉన్నాడా, సుఖంలో ఉన్నాడా అనేది మనము తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. పొరుగువారు అంటే ఇంటి పక్కన ఉండేవాడు కూడా పొరుగువాడు అవుతాడు. అదేవిధంగా ఒక వ్యాపారం చేసేవాడు తన పొరుగున వ్యాపారం చేసేవాడు పొరుగువాడు అవుతాడు. అదేవిధంగా ఒక పొలం పని చేసే రైతు పక్క పొలం వాడు అతనికి పొరుగు అవుతాడు. అదేవిధంగా ఒక ఫ్యాక్టరీలో, ఒక ఆఫీస్లో పనిచేసేవాడు కూడా పక్కన కూర్చునేవాడు పొరుగువాడు అవుతాడు. ఈ విధంగా ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి హక్కులు కూడా ఉంటాయి.
ఒక రెండు మూడు దశాబ్దాల పూర్వం మనం చూసినట్లయితే పొలంలో ఏదైనా పంట కోసినప్పుడు కానీ, మూటలు ఎత్తేటప్పుడు కానీ, గడ్డి వామి వేసేటప్పుడు కానీ ఒకరికొకరు సహాయం చేసుకునేవారు. కానీ ఈరోజు మనుషులంతా కమర్షియల్ అయిపోయినారు కాబట్టి అతనితో మాట్లాడితే నాకేం ప్రయోజనము, అతనికి సహాయం చేస్తే నాకేం ప్రయోజనం వస్తుంది, ఎవరు ఏమైతే నాకేమిటి, నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు అనే పరిస్థితి ఈ విధంగా ఎక్కువ అవుతుంది. అదేవిధంగా మీడియాలో కూడా విపరీతమైన ధన పేరాశ కోసము, ఆకాంక్ష కోసము, ఫిక్స్డ్ డిపాజిట్ల కోసము అతను కోట్లు సంపాదించాడు, ఇతను కోట్లు సంపాదించాడు. అదేవిధంగా బంధువుల్లో, ఇరుగు పొరుగులో ఆర్థిక అసమానతల కారణంగా కూడా అసూయ ద్వేషాలు పెరిగిపోయి చిన్న చిన్న విషయాలకు తగాదాలు పెట్టుకొని సంవత్సరాల పాటు మాట్లాడకుండా, పొరుగు వారితో కనీసం పరిచయం లేకుండా కూడా సంవత్సరాలు గడిచిపోతున్నాయి. అదేవిధంగా అగ్నికి ఆజ్యం పోసినట్లు ఈ సోషల్ మీడియా కూడా విపరీతమైన ధన పేరాశ పెంచడంతో పాటు ఒక వర్గం పట్ల, ఒక సామాజిక వర్గం పట్ల లేనిపోని అపోహలు కల్పిస్తూ వారి వద్ద ఇవి కొనకూడదు, ఇవి కొనకూడదు, వారికి సహాయం చేయకూడదు అనే విపరీత పోకడలకు పోవడం జరుగుతుంది. అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు పొరుగు వారితో మీరు మంచిగా మెలగాలి, మీ చేతల ద్వారా కానీ మీ మాటల ద్వారా కానీ వారికి కష్టం నష్టం జరగకూడదు, మీరు మంచిగా వారిని పలకరించాలి, చేతనైతే సహాయం చేయాలి. ఒకవేళ వారు విద్యా జ్ఞానాలు కలిగి నైతికంగా ఉన్నత పరంగా ఉంటే వారి ద్వారా విద్యా జ్ఞానాలు నేర్చుకోవాలి. మీరు ఉన్నతమైన విద్యా జ్ఞానాలు కలిగి ఉన్నట్లయితే వారికి నేర్పాలి. మీరు ఆర్థికంగా స్థితిపరులైతే వారికి సహాయం చేయాలి. ఈ విధంగా మసలుకోవడం వల్ల సమాజంలో ఐకమత్యము, సోదర భావము, ప్రేమ, జాలి, దయ, కరుణ కలిగి ఒకరికొకరు సోదరులుగా మనుగడ సాగించేదానికి అవకాశం ఉంది. మనిషి సంఘజీవి కాబట్టి ఒంటరిగా ఉండేదానికి అవకాశం లేదు. ఈనాటి పరిస్థితులు చూస్తే సంతానము తమ తల్లిదండ్రులను చూడని కారణంగా ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకొని ఓల్డేజ్ హోమ్లలో బతుకు ఈడ్చే పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. అందుకోసము జమాతే ఇస్లామీ హింద్ ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో మన పొరుగున ఏ కులానికి చెందినా, ఏ మతానికి, ఏ జాతికి చెందిన వాడైనా కానీ వారితో మంచి మంచిగా మసలుకోవాలి, వారిని మంచిగా వ్యవహరించాలి, వారి కష్టకాలంలో ఆదుకోవాలి, వారి సుఖ సంతోషాల్లో పాల్పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ విషయాలను ప్రజల వద్దకు చేరవేసే దానికోసము పొరుగువారు పొరుగువారి హక్కులు అనే టాపిక్తో ఈ ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీనిలో ప్రజలందరూ కూడా సహకరించాలని, పాల్గొనాలని, దీని వ్యాప్తి కోసము సహాయపడాలని తెలియజేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.